Welcome to A K one T V News. రేపు పదిహేనవతేది జిల్లాలో ఉన్న గ్రామ పంచాయతీలో చెత్తను సేకరించాలి. జిల్లా డీపీఓ జి భాస్కర్. విలేఖరుల సమావేశంలో మాట్లాడుతున్న జిల్లా డీపీఓ జి భాస్కర్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో రేపు పదిహేనవతేది జిల్లాలో ఉన్న నాలుగు వందల ఎనభై నాలుగు గ్రామ పంచాయతీలో ఎంపీడీఓలు, ఈవోపీఆర్డీలు, పంచాయతీ కార్యదర్శులు, స్థానిక ప్రజాప్రతినిధులులతో కలసి ప్రతి ఇంటికి వెళ్లి చెత్త సేకరించి డంపింగ్ యార్డ్ తరలించే కార్యక్రమం చేయాలని పిలుపునిచ్చారు. గురువారం మండల కేంద్రమైన గోనెగండ్లలో స్వచ్ఛ భారత్ షెడ్డును పరిశీలించారు. అలాగే శివాలయం దగ్గర ఉన్న ఓ హెచ్ఆర్ ట్యాంక్ను పరిశీలించారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడి హెచ్ఆర్ ట్యాంక్ను వాడుకొనేందుకు అనుమతి తీసుకొని నీటి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు. అలాగే ప్రతి నెల మూడవ శనివారం పంచాయతీ సిబ్బంది చెత్త సేకరించి డంపింగ్ యార్డుకు తరలించారు. చెత్త నుండి సంపద సృష్టించాలని పంచాయతీ అధికారులకు సూచించారు. మరుగుదొడ్లు లేని వారు గ్రామపంచాయతీలో దరఖాస్తు చేసుకోవాలి. గోనెగండ్ల గ్రామంలో మరుగుదొడ్లు లేని వారు గ్రామపంచాయతీలో దరఖాస్తు చేసుకోవాలని జిల్లా డీపీఓ జి భాస్కర్ తెలిపారు. ఈ సందర్భంగా వారు ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గరనే మరుగుదొడ్డి నిర్మించుకోవాలని కోరారు. దరఖాస్తు చేసుకోవాలంటే రేషన్ కార్డు జిరాక్స్, భార్యాభర్తలువి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ లు జిరాక్స్ చేసి గ్రామ పంచాయతీ ఆఫీస్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఖచ్చితంగా మరుగుదొడ్డి నిర్మాణం చేసి చేసుకోవాలి. కట్టిన మరుగుదొడ్లుకు బిల్లు రావు. కావున ఖచ్చితంగా మరుగుదొడ్డి నిర్మాణం చేసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ మణి మంజరి, ఈవో పిఆర్ఆర్డి అనంతసేన, పంచాయతీ కార్యదర్శి సతీష్ కుమార్, గ్రామ సర్పంచ్ పూజారి హైమవతి, వార్డు సభ్యులు అక్బర్, అడ్వకేట్ చంద్రశేఖర్, పంచాయతీ సిబ్బంది మల్లాంగ్, సుభాన్, అనిల్, మేకానిక్ మల్లాంగ్, పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
డిప్యూటీ సీఎం గారి ఆదేశాలతో, సీఎం గారు మరియు డిప్యూటీ సీఎం గారి ఆదేశాలతో ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమం జిల్లా మొత్తం నిర్వహించడం జరుగుతుంది.
సార్. సార్. మూడో శనివారం sir. Okay sir.
మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని జిల్లా మొత్తం కూడా నిర్వహించడం జరుగుతుంది.
Okay sir.
Last month జిల్లా మొత్తం కూడా ప్రభుత్వ కార్యాలయంలో క్లీనింగ్ దాని కింద నిర్వహించడం జరిగింది.
అవును సార్.
ఈ నెలకు సంబంధించి డోర్ టు డోర్ కలెక్షను, చెత్త నుండి సంపద కేంద్రాలకు సంబంధించిన ఫంక్షనాలిటీ మీద ఫోకస్ చేయాలని చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు.
Okay sir.
అందులో భాగంగా జిల్లాలో అంటే కలెక్టర్ గారు ఎక్కడో చోట అటెండ్ అవుతారు. జిల్లాలో అన్ని కొన్ని మోడల్గా ఉన్నవన్నీ కూడా విజిట్ చేసేసి వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలు ఉన్నవి
నలభై ఎనిమిది పాయింట్
నాలుగు వందల ఎనభై నాలుగు గ్రామ పంచాయతీలు.
Okay sir.
ఇందులో నాలుగు వందల పన్నెండు యొక్క ఎస్డబ్ల్యూపి షెడ్లను నిర్మించడం జరిగింది ఇప్పటికే. ఇవన్నీ కూడా రేపు అంటే ఎల్లుండి రేపు ఎల్లుండి పదిహేనో తారీఖు అన్నీ కూడా ఫంక్షన్ లేకి రావాలని చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా మనం అన్ని మండలాల ఉన్నటువంటి ఎంపీడీఓలకు, అదేవిధంగా ఈఓపేటలకు, పంచాయతీ సెక్రటరీలకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. షెడ్ల దగ్గర ఉన్నటువంటి అన్ని ప్రిమిసెస్ అన్ని క్లీన్ చేసుకోవడము, అదేవిధంగా గ్రామ పంచాయతీలలో స్థానిక ప్రజాప్రతినిధులు కలుపుకొని ఈ door to door garbage collection ఏదైతే ఉందో అది కలెక్ట్ చేయడము, ప్రజలకు అవగాహన కల్పించడం. మనం ప్రతి గ్రామ పంచాయతీలో కూడా బుట్టలు ఇవ్వడం జరిగింది. తడి చెత్త, పొడి చెత్త డబ్బాలలో ఇచ్చి వేరు చేసేసి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి క్లాప్ మిత్రాలు, వర్కర్లు వచ్చినప్పుడు వాళ్ళకు అందజేయాలని, కొంచెం గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా చైతన్యవంతులై ఒక ఒక కొంచెం లేట్ అయినప్పటికీ అవి కొంచెం స్టోరేజ్ ఉంచుకొని డబ్బాల్లో
అవును సార్.
సిబ్బందికి అందజేయాలని చెప్పి అది అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. కొంచెం నిర్వహణ దశలో ఉన్నాం కాబట్టి రాబోయే రోజుల్లో మరింత స్పష్టంగా ఇప్పుడు ఒక కొంచెం అర్బన్ టైప్ ఉన్నటువంటి గ్రామ ప్రాంతాల్లో మనకు ఈ ట్రాక్టర్స్ అదేవిధంగా ఈ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బాగా నిర్వహిస్తున్నాము. కొంచెం రూరల్ ఏరియాస్కి వచ్చేసరికి కొంచెం ఇప్పుడిప్పుడే మనము షెడ్ల నిర్మాణము ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి జిల్లా మొత్తం కూడా చైతన్యవంతులు చేసి ఈ చెత్త నుండి సంపద కేంద్రాలను అన్నీ మంచిగా నిర్వహించే విధంగా ఇంటింటి చెత్త సేకరణ అనేది ప్రతి గ్రామ పంచాయతీలో జరిగే విధంగా చేసినారు. అందులో భాగంగా మనం కొన్ని మంచిగా ఉన్నటువంటి కోడుమూరు, మన గోనెగండ్ల, పత్తికొండ అలాంటివన్నీ కూడా విజిట్ చేస్తున్నాము. మిగిలిన వాటిని కూడా మా డిఎల్పిఓలు, ఈఓఆర్డీలు కూడా విజిట్ చేసి పదిహేనో తారీఖు జిల్లా మొత్తం కూడా ఒక పండగ వాతావరణంలో అన్ని షెడ్లు ఫంక్షనాలిటీకి వచ్చే విధంగా చర్యలు చేపడతాం.
Okay sir. శనివారం ఉంది సార్ మాకు ఇక్కడ
శనివారం జిల్లా మొత్తం జరుగుతుంది ప్రోగ్రాం.
మన గోయన్లకి.
అది అందులో అన్ని చోట్ల మేము
అవునవును,
అన్ని చోట్ల
చేస్తున్నాము.
చేస్తున్నాము.
సార్ కలెక్టర్ గారు ఎక్కడికి వస్తారో మనకు తెలియదు.
అవును.
రికార్డ్ అయితే మనకు మామూలుగా చెప్తున్నాం కానీ అఫీషియల్గా అయితే వద్దులేము ఆయన.
రికార్డెడ్ అంటే.